కేంద్రంతో కలిసి చర్చలు జరిపిన తర్వాత కూటమికి సంబంధించి ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు కానివ్వండి, అంతకుముందు నారా Lokesh గారు వెళ్ళారు, తర్వాత కూడా Pawan కళ్యాణ్ గారు కూడా వెళ్ళారు. వీళ్ళ ముగ్గురు ఎప్పుడైతే వరుసగా వెళ్ళి కేంద్ర పెద్దలను కలిసి వచ్చారో ఆపరేషన్ వైసీపీ మొదలైపోయింది ఆంధ్రప్రదేశ్లో, రేపో మాపో Jagan అరెస్ట్ అవుతారు అనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో Jagan కూడా చాలా ప్రిపేర్డ్గా ఉన్నారట. నెక్స్ట్ వైసీపీని ఎవరు నడపగలుగుతారు, ఎవరు నడపాలి అనే దానికి సంబంధించి కూడా ఒక కీలక వ్యక్తికి బాధ్యతలు అప్పచెప్పబోతున్నారు జగన్మోహన్ రెడ్డి అనేది కీలకంగా. ఇందులో ముందుగా నిజంగా ఆపరేషన్ వైసీపీ జరుగుతుందా లేదా అనేది పక్కన పెడితే పార్టీ పగ్గాలైతే మాత్రం ఒక కీలక వ్యక్తికి అప్పగించ అప్పగించడంతో పాటు పార్టీ తరపున ప్రచారం చేసేందుకు, ప్రజల్లోకి వెళ్లేందుకు కూడా ఒక టీంని కూడా రెడీ చేసుకున్నారట జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాదు, ఇప్పటికే ఆయనకు దూరమైన ఐప్యాక్ని కూడా ఆయన దగ్గర చేసుకుంటున్నారట. గతంలో కొందరు ఆయనకు దూరమైన ఇప్పుడు చేరువ చేసేందుకు Jagan ప్రయత్నాలు చేస్తున్నారు. అదేవిధంగా ఎంతమంది అరెస్ట్ అయినా పార్టీని బలోపేతం చేసుకునే మంత్రదండం ఒకటే, అదే సంక్షేమం. సంక్షేమ పథకాల తాలూకా ఎసెన్స్ తగ్గకుండా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లడానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు రెడీ అయ్యారని ఒక సమాచారం. ప్రస్తుతం ఆపరేషన్ వైసీపీపై గత రెండు రోజులుగా Jagan అంతర్గతంగా చర్చించుకుంటున్నారట. దీనిలో ఒకరికిద్దరు ఢిల్లీకి చెందిన నాయకులు కూడా, అంటే ఓ కీలక పార్టీ అని ప్రచారం జరుగుతుంది, వాళ్ళు కూడా ఉన్నారు అనేది ఒక సమాచారం. అయితే అరెస్ట్ కాకుండా చర్యలు తీసుకునే ప్రయత్నం మంచిదని కొందరు చెప్తున్నారట. సో మొత్తానికి ఆపరేషన్ వైసీపీ అయితే స్టార్ట్ అయింది. అది ఎలాంటి మలుపు తీసుకుంటుంది, ఏ మేరకు వైసీపీకి మేలు చేస్తుంది అనేది ఇప్పట్లో చెప్పలేం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ప్రిపేర్డ్గా ఉన్నారు అనేది అయితే మాత్రం ఆ పార్టీ నుంచి వినిపిస్తున్న సంకేతం.